అమ్మా, ఎంత ప్రయత్నించినా నా అదృష్టం నా వైపు తిరిగొస్తున్నట్టుగా అనిపించటం లేదు.
బాబూ, నీ మనసులో ఈ చీకటెందుకు? ఏం జరిగిందిరా?
నన్ను నమ్మడానికి ప్రయత్నిస్తున్నా అమ్మా, కానీ కొన్నిసార్లు నాకు నన్నే నమ్మడం కష్టంగా అనిపిస్తుంది. బాబూ,
గెలిచేవాళ్లు ఒక్కరోజులో గెలవరు. ఒక్కదాంట్లో ఓడిపోని వాళ్లే చివరికి ప్రతిరోజూ గెలుస్తారు.
బాబూ,
ఉమ్, నీ మనసు బలంగా ఉంటే జీవితం ఎన్ని పరీక్షలిచ్చినా నువ్వు నిలబడగలవు బిడ్డా.
అమ్మా, నీ మాటల వల్లే ధైర్యం వస్తుంది. ఇక నుంచైనా నేను నా దారిని నువ్వు చెప్పినట్టు నమ్మకంతో నడుస్తాను. మనసులో నమ్మకం ఉంటే ప్రతి చిన్న ప్రయత్నం కూడా పెద్ద మార్గం చూపుతుంది. బాబూ,
ముందుకు నడిచే నీ అడుగుల్లోనే నీ గెలుపు దాగి ఉంది బిడ్డా. ధైర్యంగా పోరాడుతూ ఉండు.
ఇంకా ఇలాంటి హృదయానికి హత్తుకునే కథల కోసం
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.